నేను చెప్పను. చెబితే ఇంటికి వెళ్ళగానే నా మోచే వెనక్కి విరిచి వీప్ మీద గుద్దుతాడు.
ఎందుకు వంక? చాడీలు చెప్పడానికేగా వచ్చింది, చెప్పు.
బాగా పుస్తకాలు చదువుతాడు.
అది బ్యాడ్ హ్యాబిటా?
చదవటం బ్యాడ్ హ్యాబిట్ కాదు, చదివి ఎదుటి వాళ్ళకు ఇంట్రెస్ట్ ఉందో లేదా తెలుసుకోకుండా క్లాస్ పిక్కుతావే అది. ఎప్పుడూ కంప్యూటర్ ముందే కూర్చుంటాడు.
ఖచ్చితంగా అది బ్యాడ్ హ్యాబిటే.
కారు స్పీడ్ గా తోల్తాడు. నేను పక్కన ఉన్నప్పుడు ఇంకా స్పీడ్ పెంచి నన్ను టెన్షన్ పెడతాడు.
అది సరే, సిగరెట్టు మందు లాంటివి
అవే లేవు, ఉంటే చంపేయను.
ఆయనకిష్టం లేనివేంటి?
అది వద్దు, నేను చెప్తే మీరు ఫీల్ అవుతారు.
పర్వాలేదు చెప్పండి.
ఆడవాళ్ళు స్లీవ్లెస్ వేస్తే ఇష్టపడడు. గోళ్లు పెంచుకుంటే అస్సలు ఇష్టపడడు.
ఆయనకిష్టమైనవేంటి చెప్పండి.
క్రీమ్ కలర్ డ్రెస్ అంటే.